నమస్తే అండి. మేడారం జాతర, సమ్మక్క సారక్క జాతర, ఎలా పిలిచినా సరే ఒకే జాతర. మరి ఈ జాతర గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇది గిరిజనులు ప్రారంభించిన జాతర, కానీ గిరిజన జాతర అని చెప్పడానికి వీల్లేదు. ప్రారంభించింది గిరిజనులే అయినప్పటికీ కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఎక్కడెక్కడి నుంచో జనం వచ్చి సమ్మక్క సారలమ్మలను దర్శించుకొని వెళుతూ ఉంటారు. మరి సమ్మక్క సారక్క వీళ్ళెవరు, ఈ కథ ఏమిటి, ఒక్కసారి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ జాతర దాదాపు ఏడు వందల సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్నటువంటి జాతర. మరి ఈ జాతర సమ్మక్క సారలమ్మ పేరు మీద ఎందుకు ఏర్పడింది, ఆ కథ కమామిషేమిటి, ఈ వీడియోలో చూద్దాం. పదమూడవ శతాబ్దంలో కాకతీయులు ఈ నేలను పరిపాలించే సమయంలో ప్రస్తుత కరీంనగర్ జిల్లా జగిత్యాల ప్రాంతంలో పొలవాస అనే ఒక ప్రాంతం ఉండేది. ఆ పొలవాసను గిరిజన రాజు దొర మేడరాజు గారు పరిపాలించేవారు. ఒకరోజు ఈ మేడరాజు గారు ఆయనతో పాటు మరికొందరు కలిసి వేట కోసం అడవికి వెళ్లారు. ఆ సందర్భంలో అక్కడ వాళ్లకు పులుల మధ్యన ఒక పసిపాప కనిపించింది. ఒక్కసారిగా ఆ కోయదొరలు ఆశ్చర్యపోయారు. ఈ పాప ఎవరో మహత్యం కలిగి ఉన్న పాప అని అనుకున్నారు. ఇక ఆ కోయదొరలు మేడరాజు పులులు వెళ్ళిపోయేంత వరకు అక్కడే వేచి ఉన్నారు. పులులు వెళ్ళిపోయిన తర్వాత ఆ పాపను తమ గూడానికి తీసుకెళ్లి పెంచడం మొదలెట్టారు. ఇక ఆ పాపను తీసుకొచ్చినప్పటి నుంచి వాళ్లకు అన్ని శుభాలే జరగడం వల్ల కొండదేవత ప్రసాదమే ఆ పాప అని నమ్మడం మొదలెట్టారు. మాఘశుద్ధ పౌర్ణమి రోజున ఆ పాపకు సమ్మక్క అని పేరు పెట్టారు. ఇక సమ్మక్క అడవుల్లో ఉండే ఆకులు, మూలికలు వాటన్నింటిపై పట్టు సాధించింది. ఎవరికి ఏ రోగం వచ్చినా నొప్పొచ్చినా సరే సమ్మక్క దగ్గరికొచ్చి అమ్మా ఇది నా పరిస్థితి అని చెప్పేవాళ్ళు. సమ్మక్క అడవిలోకి వెళ్ళి మూలికలను మందును తీసుకొచ్చి అలా ఎందరికో ఎందరికో వైద్యాన్ని చేయడం మొదలెట్టింది. వాళ్ళందరి రోగాలు నయమైపోయేవి. దాంతో సమ్మక్కను దైవంగా కొలవడం మొదలెట్టారు. ఇక సమ్మక్క యుక్త వయస్సుకు రాగానే ఆమె తండ్రి మేడరాజు ఆయన మేనల్లుడైన మేడారం పరిపాలకుడు పగిడిద్దరాజుకిచ్చి వివాహం చేశాడు. సమ్మక్క pagididda raju వీళ్లకు ముగ్గురు సంతానం కలిగారు. సారలమ్మ, నాగులమ్మ, జంపన్న ఈ ముగ్గురు వాళ్ల సంతానం. ఒక్కసారిగా కాకతీయ సామ్రాజ్యంలోని కొంత భాగంలో కరువు కాటకాలు మొదలయ్యాయి. దాంతో కొన్ని ప్రాంతాలలోని రాజులు సామంతులు కప్పం కట్టలేని పరిస్థితి. ఇక మరో విషయం ఏమిటంటే అప్పటి కాకతీయ ప్రభువు మొదటి ప్రతాపరుద్రుడు తన రాజ్యాన్ని విస్తరించాలి అని చెప్పి ప్రయత్నం చేశాడు. అందులో భాగంగా పొలవాసపై దండెత్తాడు.
కాకతీయ ప్రభు అయిన ప్రతాపరుద్రుడి దాడికి తట్టుకోలేక మేడరాజు తన కూతురు అల్లుడు ఉన్న మేడారానికి పారిపోయి తలదాచుకున్నాడు. ఇక ఆ తర్వాత మేడారాన్ని పరిపాలించే ఈ కోయరాజైన pagididda raju అప్పటి వరకు కాకతీయులకు సామంతునిగా ఉంటూ కప్పం కడుతూ ఉండేవాడు. కరువు కాటకాలు రావడం వల్ల కప్పం కట్టలేని పరిస్థితి. పైగా మేడరాజుకు ఆశ్రయాన్ని కల్పించాడు అన్న కోపం కూడా వచ్చింది ప్రతాపరుద్రుడికి. దాంతో ఒక్కసారిగా ప్రతాపరుద్రుడు తన సైన్యంతో మేడారం మీదికి దండెత్తి వచ్చాడు. అయితే మేడారంలో ఉన్న గిరిజనులు తమకు దొరికిన బల్లాలు, బాకులు, బరిసెలతో ప్రతాపరుద్రుడి సైన్యం మీద తిరగబడ్డారు. ఓ పక్కన చూస్తే కాకతీయ సైన్యం దగ్గర అప్పటి కాలంలో అత్యాధునికమైన ఆయుధాలున్నాయని చెప్పొచ్చు. మరోపక్క గిరిజనుల దగ్గర సాంప్రదాయకమైన ఆయుధాలున్నాయి. ఆ ఆయుధాలతోనే pagididda raju సమ్మక్క, సారక్క, నాగమ్మ, జంపన్న, అలాగే సారలమ్మ భర్త గోవిందరాజు వీళ్ళందరూ వేరువేరు ప్రాంతాలలో ఉండి గెరిల్లా యుద్ధం చేయడం ప్రారంభించారు. మొత్తానికి వీళ్ళందరూ కాకతీయ సేనను చిత్తు చిత్తు చేయడం మొదలెట్టారు. అయితే కాకతీయ సైన్యం అంటే శిక్షణ తీసుకున్నటువంటి సైన్యం. ఎవరెవరిని ఎలా మట్టుబెట్టాలో వాళ్లకు వ్యూహాలు తెలుసు. ఒక్కొక్క వ్యూహాన్ని పన్ని కాకతీయ సైన్యం pagididda raju సైన్యంపైకి విరుచుకుపడడం మొదలయ్యింది. ఇక కాకతీయ సైన్యం ధాటికి తట్టుకోలేక మేడరాజు, pagididda raju వీళ్ళిద్దరూ యుద్ధ భూమిలోనే హతులైపోయారు. ఆ తర్వాత సారలమ్మ, ఆమె భర్త గోవిందరాజు, నాగులమ్మ వీళ్లు కూడా యుద్ధంలోనే హతులయ్యారు. ఇక సంపెంగ వాగు అని చెప్పి ఒక వాగు అక్కడ ప్రవహిస్తూ ఉంటుంది. గోదావరి నదికి ఆ వాగు ఒక ఉపనదిలా ఉంది. సంపెంగ వాగు దగ్గరున్న జంపన్న తమ వాళ్ళందరూ యుద్ధంలో హతులయ్యారు అన్న విషయం తెలుసుకొని ఆ బాధను తట్టుకోలేక సంపెంగ వాగులోకి దూకేస్తాడు. ఇక జంపన్న ఏమయ్యాడన్నది ఆ తర్వాత ఎవరికీ తెలీదు. అప్పట్నుంచండి సంపెంగ వాగుకు జంపన్న వాగు అన్న పేరొచ్చింది. ఇప్పుడు కూడా ఆ వాగును జంపన్న వాగు అనే పిలుస్తూ ఉంటారు. ఇక ఓ పక్క తన వాళ్ళందరూ హతులైనప్పటికీ సమ్మక్క ఏమాత్రం వెనుకంజ వేయకుండా యుద్ధ భూమిలో కాకతీయ సైన్యంపైకి విరుచుకుపడింది. తానొక్కతే వీరోచితంగా పోరాడుతూ వందలాది మంది కాకతీయ సైన్యాన్ని ఊచకోత కోయడం మొదలెట్టింది. మొత్తానికండి తన దగ్గరున్న సాంప్రదాయికమైన ఆయుధాలతోనే వీరోచితమైన పోరాటం చేసింది సమ్మక్క. సమ్మక్క వీరోచిత పోరాటానికి ప్రతాపరుద్రుడు ఆశ్చర్యపోయాడు. అయితే క్రమక్రమంగా సమ్మక్క మీదికి వందలాది బాణాలను, కత్తులను విసురుతూ దాడి చేశారు కాకతీయ సైన్యం.
రక్తం ప్రవాహంలా పోతోంది. ఇక శత్రువుల చేతికి ప్రాణాలతో చిక్కకూడదు అని ఆలోచించిన సమ్మక్క తన ఒంటి నిండా బాణాలు పడినా కత్తులు పడినా రక్త ప్రవాహంలో ఉన్నా సరే అలాగే యుద్ధ భూమి నుంచి నడుచుకుంటూ చిలుకల గుట్ట అని చెప్పి ఒక గుట్ట ఉంటుంది. ఆ చిలుకల గుట్ట వైపు ప్రయాణం చేయడం మొదలెట్టింది. అయితే సమ్మక్కను కాకతీయ సైన్యం తరమసాగింది. కానీ ఒక్క ప్రదేశానికి వెళ్ళేసరికి సమ్మక్క ఎక్కడికెళ్ళిందో అర్థం కాలేదు. మార్గ మధ్యంలోనే ఆమె మాయమైపోయింది. అయితే ఆమె బతికుందా లేదా, ఆమె మరో చోటికెక్కడికైనా వెళ్ళిందా, అదే మీ కాకతీయ సైన్యానికి తెలీదు. వాళ్ళందరి ఆలోచన ఏమిటంటే సమ్మక్కలో దైవశక్తులున్నాయి, ఆమె చిలుకల గుట్టకు వెళ్ళి అదృశ్యమయ్యింది అని మాట్లాడుకోసాగారు. కాసేపైన తర్వాత సమ్మక్క అనుచరులు ఆమెను వెతుక్కుంటూ చిలుకల గుట్ట వైపు వచ్చారు. అయితే చిలుకల గుట్ట ప్రాంతంలో ఒక పుట్ట దగ్గర పసుపు కుంకుమలు ఉన్న ఒక కుంకుమ భరిణె లభించింది. దాన్నే సమ్మక్కగా భావించి అప్పట్నుంచి ప్రతి రెండు సంవత్సరాలకొకసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున సమ్మక్క జాతరను అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకోవడం మొదలెట్టారు అక్కడున్న గిరిజనులు. క్రమక్రమంగా సమ్మక్క మహత్యం పక్కనున్న గ్రామాలకు పాకడం మొదలయ్యింది. గిరిజనులు ప్రారంభించిన ఆ జాతర గిరిజనేతరులు అంటే ఇతరులు కూడా వచ్చి భక్తి శ్రద్ధలతో సమ్మక్కను ఆమె కూతురైన సారలమ్మను దేవతా స్వరూపాలుగా భావించి పూజించడం మొదలెట్టారు. ఇదండి జాతర కథ. ఇక వంశపారంపర్యంగా ఇక్కడ పూజారులుగా గిరిజనులే ఉంటారు. అది ఈ జాతరకున్న ప్రత్యేకత. జాతర మొట్టమొదటి రోజున కన్నెపల్లి నుంచి సారలమ్మను గద్దెకు తీసుకొస్తారు. రెండో రోజున చిలుకల గుట్టలో కుంకుమ భరిణ రూపంలో ఉన్న సమ్మక్కను గద్దెపైకి తీసుకొచ్చి ప్రతిష్ఠిస్తారు. దేవతలు గద్దెలపై ప్రతిష్ఠించే సమయంలో అక్కడున్న భక్తులు చప్పట్లు కొడుతూ పూనకంతో ఊగిపోతూ నినాదాలు చేస్తుంటారు. మూడవ రోజున సమ్మక్క సారలమ్మ వీళ్ళిద్దరూ గద్దెలపై కొలువు తీరతారు. ఇక నాలుగవ రోజు సాయంత్రం ఆవాహన చేసి సమ్మక్క సారలమ్మ ఇద్దరు దేవతలను తిరిగి వాళ్ళనెక్కడి నుంచైతే తీసుకొచ్చారో అక్కడికి తరలిస్తారు. ఇది నాలుగు రోజుల పాటు జరిగేటటువంటి జాతర. మరి తమ కోర్కెలు తీర్చమని భక్తులు ఇక్కడున్న అమ్మవార్లకు బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించుకుంటారు. ఆ బెల్లాన్నే బంగారం బంగారం అని పిలుస్తూ ఉంటారు అక్కడి ప్రాంతంలో.
ఇక ఇంతకుముందు నేను చెప్పినట్టు గిరిజనులే కాకుండా గిరిజనేతరులు కూడా, అంతెందుకు ఇతర మతాలకు చెందిన ఎందరో ఈ జాతరలో పాల్గొంటారు. ఈ జాతర ప్రపంచంలోని గిరిజనేతరులు పాల్గొనే జాతరలలో టాప్ ఫైవ్లో ఉంటుందని చెబితే మీకు ఆశ్చర్యం కలుగుతుందేమో, కానీ అది నిజం. పంతొమ్మిది వందల నలభైకి ముందు గిరిజనులందరూ కలిసి చిలుకల గుట్టపైకి వెళ్ళి అక్కడ మాత్రమే జాతర జరుపుకునేవారు. అయితే క్రమక్రమంగా క్రమక్రమంగా జనం లక్షలల్లో కోట్లల్లో పెరుగుతూ ఉండడంతో చిలుకల గుట్టపై అంతమందిని తీసుకెళ్లి జాతర నిర్వహించడం కష్టమవుతుందని భావించిన ప్రభుత్వం వారు కిందనే గద్దెలను ఏర్పాటు చేసి అక్కడికి అమ్మవార్లను తీసుకొచ్చి అక్కడే జాతర జరిపిస్తూ ఉంటారు. ఇది ఆనవాయితీగా వస్తోంది. ఇక మరో విషయం ఏమిటంటే మేడారం, లక్నవరం, బొగత జలపాతం, రామప్ప ఆలయాలు ఈ నాలుగింటిని కలిపి ఒక పర్యాటక కేంద్రంగా, అంటే పర్యాటక హబ్ లాగా తీర్చిదిద్దాలి అని చెప్పి అక్కడున్న ప్రజలు కోరుతున్నారు. అంతేకాకుండా ప్రత్యేక రైల్వే లైను ఏర్పాటు కూడా చేయాలని, ఆ వినతిని కేంద్రానికి పంపించాలి అని చెప్పి అక్కడున్న ప్రజలు చాలా కాలం నుంచి కోరుకుంటున్నారు. ఇక మరో విషయం ఏమిటంటే ములుగు జిల్లా పేరును సమ్మక్క సారక్క జిల్లాగా మార్చాలి అని చెప్పి అక్కడున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల ఐక్య వేదిక కోరుకుంటోంది. ఇక మరో విషయం చెప్పి ముగిస్తాను. సమ్మక్క సారలమ్మ జాతరకు ఎవరైనా వెళితే అక్కడ అద్దెకు గదులు దొరకవు. అక్కడ గుడారాలు ఏర్పాటు చేస్తారు. ఒక రోజుకు మూడు వందల రూపాయల నుంచి దాదాపు ఏడు వేల రూపాయలు పలుకేంత టెంట్లు కూడా అక్కడున్నాయి. మరి మీలో ఎవరైనా సరే సమ్మక్క సారలమ్మ జాతరకు వెళ్ళాలంటే ఆ గద్దెలకు అతి సమీపంలో ఉన్న బస్టాండ్లో దిగి అక్కడున్న గుడారాలను అద్దెకు తీసుకొని అక్కడే ఉండొచ్చు. ఇక సమ్మక్క సారక్క జాతర ఈ సంవత్సరం రెండు వేల ఇరవైన జరుగుతోంది. మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై రెండున సమ్మక్క సారక్క జాతర జరుగుతుంది. మీలో ఎవరైనా సరే సమ్మక్క సారక్క జాతరకు వెళ్ళి ఉంటే మీ మీ అనుభవాలేమిటో అది కూడా మా tmixture ఛానల్లోని కామెంట్స్ సెక్షన్లో రాసి మాతో పంచుకోవచ్చు. మీకు మరింకేమైనా సరే విశేషాలు విషయాలు తెలిస్తే అవి కూడా tmixture channel కామెంట్స్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటారని ఆశిస్తున్నాం. తప్పకుండా tmixture ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. ధన్యవాదాలు.